Praise lord. మనం విత్తనాన్ని భూమిలో విత్తినప్పుడు అది ముప్పదంతలుగా, అరవదంతలుగా ఫలిస్తుంది. ఇది జాక్ ఫ్రూట్ సీడ్. ఈ జాక్ ఫ్రూట్ సీడ్ని మనం భూమిలో విత్తినప్పుడు ఇది చెట్టుగా మారిన తర్వాత అనేకమైన జాక్ ఫ్రూట్స్ని అది ఫలిస్తుంది. ఒక్కొక్క జాక్ ఫ్రూట్లో 100 నుంచి 500 వరకు జాక్ ఫ్రూట్స్ ఉంటాయి. క్రైస్తవ జీవితంలో దేవుడు ఏమని ఆశపడుతున్నాడంటే, సామెతల గ్రంథం 11వ అధ్యాయం 30వ వచనంలో ఈ విధంగా ఉంటుంది: నీతిమంతులిచ్చు ఫలము జీవవృక్షము, జ్ఞానం గలవారు ఇతరులను రక్షిస్తారు. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుతారని లిఖింపబడి ఉంది. నీతిమంతులు ఇచ్చు ఫలము జీవవృక్షం. నీతిమంతుగా నువ్వు ఉన్నట్లయితే ఎంతమందిని నువ్వు రక్షించగలుగుతున్నావు? ఎంతమందిని దేవుని యొక్క బాటలో నువ్వు నడిపించగలుగుతున్నావు? ఎంతమందికి నువ్వు ఆదర్శంగా ఉండగలుగుతున్నావు? నీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు? ఎంతమంది సభ్యులను నువ్వు కలిగి ఉన్నావు? ఎంతమంది నీతో ఉన్నారు అనేది దేవుడు చూడడు. కానీ ఎంతమందిని నువ్వు దేవుని యొక్క మార్గంలో నడిపిస్తున్నావు, ఎంతమందిని నీ జీవితం ద్వారా ప్రభావితం చేస్తున్నావు అని దేవుడు చూస్తున్నాడు. నీవు నీతిమంతుడుగా ఉన్నట్లయితే నువ్వు ఇచ్చే ఫలము జీవవృక్షం అంట. నీతిమంతులు ఇతరులను రక్షిస్తాడు. కాబట్టి మనం ఇతరులను రక్షించాలి. పాపంలో పడి నరకంలో కొట్టుకుపోతున్న వారిని జీవపు వెలుగులో దేవుని సన్నిధికి మనం నడిపించాలి. ఒక సీడే భూమిలో విత్తినప్పుడు అనేకమైన ఫ్రూట్స్గా అది ఎట్లయితే ఫలిస్తుందో మనం కూడా ఫలించాలి. క్రైస్తవ జీవితంలో రక్షించబడిన నీవు అనేకులను రక్షించాలి. ఎవరైతే అనేకులను చీకటిలో నుండి వెలుగులోనికి నడిపిస్తారో వారు ఆకాశ మండలంలోని జ్యోతుల వలె ప్రజ్వలిస్తారు, వెలుగుతారని దేవుని యొక్క వాక్యం లిఖింపబడి ఉంది. రక్షించబడ్డావా? అయితే అనేకులను రక్షించు, క్రీస్తు కొరకు నిలబెట్టు. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించాలని ప్రార్థన చేస్తున్నాను. Praise Lord.